Hi guys, welcome back to my channel explore Tirupati. ఈ రోజు అయితే గుంటూరు వారి వాసవి టిఫిన్స్కి అయితే వచ్చాను. ఇక్కడ టిఫిన్సే కాకుండా పొడులు ఇంకా పిక్కల్స్ అయితే ఉంటాయి, చాలా టైప్స్ అయితే ఉంటాయి. సో అవి కూడా ఇక్కడ మీరు తీసుకోవచ్చు టిఫిన్స్తో పాటు. ఇక్కడ ఫేమస్ ఐటమ్ వచ్చేసి ఉప్మా పెసరట్టు, అలాగే rava idli. సో టేస్ట్ అయితే చూసేద్దాం ఎలా ఉంటుందని చెప్పేసి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్క లైక్ చేసి అయితే వీడియో చూడండి.
ఓకేనా అంటున్నా.
ఉప్మా పెసరట్టు అది ఓకే.
ఆయనకి ఒక ఉప్మా, కొంచెం ఉప్మా ఆనియన్ వేస్తా. లోపల అడిగారు ఉప్మా కొంచెం ఆనియన్ కొంచెం.
వద్దు వద్దు, ఆనియన్ వేసేయండి.
సరే. ఆయన పెసర ఆనియనా?
మళ్ళీ ఎక్కువ సైడ్లో పెట్టుకోవచ్చు.
పెసర ఆనియన్ ఎలా? పెసర ఆనియనేనా?
నా పెసర ఆనియనే కదా మీకు?
ఆ.
పెసర ఆనియనే.
తర్వాత వేద్దాం. కారం ఒకటిను, మీ కారం
కారం రెండు ప్లెయిన్.
మీకన్నా ముందు వచ్చారు.
కొద్దిగా సాంబార్.
ఇది వస్తూ ఇది అయ్యాక మీకు వేస్తాం.
నేను బాగపోతే చెప్పు, తీసుకుంటాను. ఓ ప్లేట్లో పేపర్
అంటే మీ టిఫిన్ సెంటర్ పేరేందంటే?
Vasavi tiffins.
ఇక్కడ ఏమేమి ఉంటాయి?
Upma pesarattu, rava idli, కారం దోశ, ఆనియన్ దోశ, గీ దోశ, కారపొడి దోశ, కరివేపాకు పొడి దోశ, పప్పుల పొడి దోశ.
ఓకే, పొడి దోశలు అన్నీ అయితే ఉంటాయి. ఇది ఎన్నింటికి స్టార్ట్ చేస్తారా అంటే?
సెవెన్ థర్టీకి,
సెవెన్ థర్టీకి. ఎన్నింటి దాకా ఉంటారు?
లెవెన్
లెవెన్ దాకా ఉంటారు. నైట్ నైట్ టైమ్స్లో కూడా ఉంటారా?
సెవెన్ థర్టీ నుంచి టెన్ థర్టీ దాకా నైట్.
ఓకే, ఇక్కడ ఫేమస్ ఏంటంటే ఎక్కువ ఏది తీసుకుంటారు?
రవ్వ ఇడ్లీ,
రవ్వ ఇడ్లీ ఫేమసా?
ఉప్మా పెసరట్టు
ఉప్మా పెసరట్టు రవ్వ ఇడ్లీ అయితే ఫేమస్ అంటే ఇక్కడ.
ఐదు రూపాయలు చిల్లర ఉందా?
రేట్ ఎంత అంటే ఉప్మా పెసరట్టు రేటు?
ముప్పై రూపాయలు
ముప్పై. రవ్వ ఇడ్లీ అయితే
ప్లే ప్లేట్ ముప్పై,
ఎన్ని ఇడ్లీ వస్తాయి? త్రీ, నాలుగు ఇడ్లీ ముప్పై.
నాలుగు ఇడ్లీ ముప్పై, వడ ఉంటుంది,
వడెంత అంటే?
నాలుగు వడ ముప్పై, ఉద్దు వడ బాగుంటుంది. రవ్వ ఇడ్లీ, ఉద్దు వడ, ఉప్మా పెసరట్టు.
అడ్రస్ ఏమొస్తుంది అంటే ఇది?
పెద్ద కాపు లేవిట ఇది, చిన్న పెద్ద కాపు లేవిట,
పెద్ద కాపు లేఅవుట్.
Ashoka apartment starting.
Okay, ప్రతిరోజు ఉంటారా? సండే కూడా?
ఊరగాయలు ఊరగాయలు కూడా అమ్ముతాం అన్నారు కదా,
చెప్పండి అంటే.
ఊరగాయ పచ్చళ్ళు కూడా ఉంటాయి.
పొడులు పచ్చళ్ళు కూడా అమ్ముతారు. ఏమేం పచ్చళ్ళు ఏమేం పొళ్ళు ఉంటాయి అంటే ఇక్కడ?
మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి, పండు మిర్చి, గోంగూర,
మీరే ప్రిపేర్ చేస్తారా?
నేను
సొంత ఓన్ ప్రిపేరింగ్. ఓకే, పొడుల్లో ఏముంటాయంటే?
కరివేపాకు పొడి, కారపొడి, పప్పుల పొడి, సాదానా? ఇంకా ఇంకేమిరా? అంతే పొడి. అన్ని రకాల పచ్చళ్ళు, పొడియాలు. ఇంకేమన్నా దోశలు వేయాలా? ఏ దోశ? మామూలు ప్లేనేనా? కారపొడి నెయ్యి ఇడ్లీ.
ఏమంటే
కారపొడి నెయ్యి ఇడ్లీ.
కారపొడి నెయ్యి ఇడ్లీనా? ఓకే. పిండి ఇడ్లీ ఉండదా అంటే మీ దగ్గర? రవ్వ ఇడ్లీ.
ఇంకెవరికి దోశలు?
ఇక్కడ టేస్ట్ ఎలా ఉంటుంది?
బాగుంది, చాలా చాలా బాగుంటుంది.
మీరు ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు ఇక్కడ?
ఇక్కడే నేను ఎప్పటి నుంచి వాళ్ళ అంగడి పెట్టినప్పటి నుంచి అట్ట ఇక్కడే తింటాను. బాగుంటుంది టేస్ట్ బాగా.
ఏది ఎక్కువ బాగుంటుంది?
దోశ కానీ ఇడ్లీ కానీ అన్నీ బాగుంటుంది. రవ్వ దోశ, rava idli బాగుంటుంది, చాలా బాగుంటుంది.
రవ్వ ఇడ్లీ బాగుంటుంది. Okay, thank you. దీని లొకేషన్ వచ్చేసి కాపీది నుంచి గంగమ్మ గుడికి వెళ్ళే రోడ్లో ఇక్కడైతే ఉంటదన్నమాట.
అయిపోయినా దోశ
ఎంట్రన్స్ లో అయితే ఉంటుంది. మీరు ఎవరైనా రావాలనుకుంటే ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయొచ్చు. టిఫిన్సే కాక పొడులు కానివ్వండి, పిక్కల్స్ చాలా అయితే ఉంటాయి. సో మీరు ఎవరైనా రావాలనుకుంటే ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి.
చాలా కారపొడి, కారం కొంచెం.
సో ఇక్కడ ఫేమస్ అయిన పెసరట్టు ఇంకా రవ్వ ఇడ్లీ అయితే తీసుకున్నాను. రవ్వ ఇడ్లీ పైన అయితే కారం పొడి ఇంకా గీ అయితే వేసిచ్చారు. చాలా టెంప్టింగ్ ఉంది, టేస్ట్ అయితే చూద్దాము. సో రవ్వ ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా ఉంది.
సో చూద్దాం. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇడ్లీ అయితే సూపర్ సాఫ్ట్గా వెయ్యి నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతున్నాయి. చాలా బాగుంది ఇడ్లీ టేస్ట్ అయితే. ఈ పొడి కూడా కారం పొడి అది కూడా టేస్ట్ చాలా బాగుంది. సో పెసరట్టు అయితే టేస్ట్ చూసేద్దాం ఇంకా ఫైనల్గా. పెసరట్టు టేస్ట్ కూడా అదిరిపోయింది, చాలా బాగుంది. ఇంకా ఉప్మా పెసరట్టు అయితే తీసుకుందాం అనుకున్నా, కానీ ఉప్మా పెసరట్టు అయితే ప్రజెంట్ లేదంట, ఇప్పుడైతే అయిపోయిందని చెప్తున్నారు. మీరు వచ్చి ట్రై చేయొచ్చు ఉప్మా పెసరట్టు అయితే. చాలా బాగుంది. సో ఈరోజు వీడియో అయితే ఇంతే. మీకు నచ్చింది అనుకుంటున్నాను.
అయ్యో ఇట్లా పెట్టాను చూడలేదు.
నచ్చితే కానీ please do like, share and subscribe. Like అయితే అసలు మర్చిపోద్దు. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. సరే అంటే ఈ వీడియో యూట్యూబ్లో పెట్టుకోవచ్చా?
యూట్యూబ్లో.